అందులో పోయి కాంట పెట్టు.
కైక మాటలు ఏమి మందరా, ఈ విధముగా
ఏమి మందరా, ఈ రోజు ఇంత ఆలస్యముగా వస్తుంది కదా, ఎటుకో తెలుపుము.
ఎందుకో తెలుపు. ఓ కైకమ్మ తల్లి గారు, ఓ కైకమ్మ తల్లి గారు, ఇది కూడా రాయలే.
ఓ కై ఓ కైకమ్మ తల్లి గారు, నేను ఏమని చెప్పును తల్లి?
నేనేమని చెప్పును తల్లి, నేను ఇక భరించలేను తల్లి.
నేను ఈ ఈ బాధకు భరింపలేను కదా.
ఏమి మందరా, ఏమి మాట్లాడుతుంటివి నీవు?
మందరకు కైకకు వాదం.
ఏం కాదా నాదే
నీవు తల్లి రోగినవమ్మ ఒక మాట.
తల్లి?
మందరా,
తల్లి రోవినావమ్మ ఒక మాట తెలిపేదా అమ్మా వేగా.
మందరా,
కనులాతో కనజాల, చెవులాతో వినజాల.
కట్నం పోయినాక లాభం
కనులతో కనజాల చెవులతో వినజాల.
పోయి కాడ అన్నట్టు ఆడు చెట్టు అన్నాడు, కానీ ఆడు మంచిగా రావు. కానీ.
అమ్మావేగా.
ఏమి మందరా, ఏమి మాట్లాడుతుంటివి నీవు?
ఇది ఏమి విపరీతము ఎటులా తోచదు నాకు అమ్మావేగా.
వాళ్ళ బెంచ్ మీద కూర్చొని
ఏమి మందరా?
మాట్లాడి ఏమి మందరా,
అమ్మా అమ్మా తల్లి,
మందరా, ఏమి మాట్లాడుతుంటివి నీవు?
ఆ ఓ తల్లి కైకమ్మ, నేను ఒక వినరాని వార్త వింటిని.
నేను ఒక
ఇక ఏమి చేయను తల్లి?
ఏమని తెలుపు ఓహో మందరా,
ఏమని తెలుపును తల్లి?
ఓహో మందరా,
తల్లి
ఏమి వాడుతున్నావు తెలుపుము.
అది ఎట్టి వార్తనో తెలుపుము నాకు.
నీ గరువు సందేహముగా
మందరా, సందేహమెలా తెలుపు సంతోషముగా నాకు.
తల్లి
మందారాలో
మొత్తం బాగానే నాయన.
సందేహమేలానో సంతోషముగా తెలుపో దాసిదానో. అనుమానంబులు లేక అతి వేగంబుగా తెలుపో.
తల్లి తెలిపేదారు.
ఆహా, ఏమమ్మా తల్లి మాటలు
ఆ తల్లి ఏమమ్మా నేను తెలిపేదను కదా.
మందరానో
ఇంటికి.
మదిలో నా తొందరగా మరి మారి తెలుపుమా.
ఆ తల్లి నేను నేను చెప్పేది కదా తల్లి మీకు.
ఓ చెలిమని మందరా, అది ఎట్టి వార్తయో నాతో తొందరగా తెలుపుము, నీకు ఏమీ భయము లేదు.
తల్లి కైకమ్మ గారు, తల్లి తల్లి
మందరా,
ఓ తల్లి కైకమ్మ గారు, శ్రీరామునకును
ఓ మందర గారు, ఏమి
పట్టాభిషేకము ఆరామునకును.
మందరా?
గరితారే పటి రోజు గట్టించదరట వినుమా.
రాజ్యము కార్యము రమణీయమైంది.
ఏమి చేయుదామమ్మా ఎటులా దోచదు మనకు. తల్లి
మందరా,
తల్లి కైకమ్మ గారు, రేపటి మధ్యాహ్నము శ్రీరామునికి రాజపట్టాభిషేకము కట్టుదురట, కట్టితురట తల్లి.
ఓ మందరా,
ఏమి ఏమి మందరా
ఆ ఏమి మందరా, ఏమి మాట్లాడుతుంటివి?
తల్లి
మందార వినవమ్మ నా మదియ,
నాకు మరి సంతోషం.
మందార వినవే నా మదికెంతో సంతోషమాయే.
తల్లి,
ఎంతో సుకుమారుడు నా తనయుడు రాముడు,
ఆ తల్లి ఏమంటుంది తల్లి?
కాంతార ఇటు ఉన్నదగము ఇచ్చును.
తల్లి కైకమ్మ గారు ఏమంటున్నావు?
ఓ మందరా, నా మదికెంతో సంతోషమాయే.
తల్లి ఏమంటుంది?
మందరా, ఓ మందరా, ఎంతటి చల్లని శుభవార్త తెలిపితివి కదా. నా సుగుణాది రాముడు మహారాజు అవుతున్నాగా నాకు ఆహా ఏమి ఎంత మా అదృష్టము కలిగేనో. ఓ మందరా,
ఆ తల్లి ఏమనుతున్నావు నువ్వు?
ఇదిగో చంద్రహారము బహుమతి కైకొను.
ఇదిగో చంద్రహారము బహుమతి కనుకొమ్ము.
ఓ అమ్మ తల్లి కైకమ్మ,
అమ్మ తల్లి కైకమ్మ గారు, మురుబాబోకమ్మ
ఏమి
నా మాటలు మరువబోకమ్మ.
నా మాటలు మరువబోకమ్మా.
ఏమి మందరా ఏమంటుంది?
ఏమి మందరా, ఏమి మాట్లాడుతుంటివే?
తల్లి కైకమ్మ గారు, రాముడు రాజైతేని కొడుకు సేవకుడవును.
ఏమి మందరా,
రాముడు రాజైతేని కొడుకు సేవకుడవును.
మందరా,
నీ సౌతి కౌసల్యకు నీవు దాసివి అవుదువు. తల్లి కైకమ్మ గారు,
ఏమి మందరా,
నా మాటలు మరువబోకమ్మా.
ఓ పిచ్చి తల్లి,
ఓకే తల్లి, ఓ తల్లి కైకమ్మ గారు, ఓ పిచ్చి తల్లి, రాముడు రాజ్యమేలుతుంటే నీ కుమారుడు సేవ చేయవలను, నీవు కంసలియకు దాసిగా ఉండవలై వచ్చును.
ఓ పిచ్చి తల్లి, రాముడు రాజ్యం ఏలుతుంటే నీ కుమారుడు సేవ చేయవలెను. నీవు కౌసల్యకు దాసిగా ఉండు. అదంతా నాకెందుకు లేమందరా?
అదంతా నాకెందుకులే ఇక, ఉంటే ఉండు పోతే.
ఉంటే ఉండదు
ఏమి మందరా, ఏమనుతుంటివి కదా?
ఏమంటుంది? ఏమి చేయుదును నామదికి ఇప్పుడు ఎటులా పోతుంది?
ఏమి చేయుదునో
నామదికి ఇప్పుడు ఎటులా పోతుంది?
నా మదికిప్పుడు ఎటులా తోచదునో.
ఆ తల్లి లెమ్ము తల్లి, లెమ్ము తల్లి, లెమ్ము తల్లి, బాధపడకుము
ఆ మహారాణి నై నేను మగువ కౌసల్యకు,
తల్లి.
మహారాణి నై నేను మగువ కౌసల్యకు,
దాసి పనులు చేయా తగదు ఎన్నటికైనా.
దాసి పనులు జయ తగదు నాదిగానమ్మ.
తల్లి తల్లి లెమ్ము తల్లి, లెమ్ము, బాధపడకు తల్లి, లెమ్ము తల్లి, లెమ్ము.
నామదికి ఇప్పుడు ఎటులా పోతుంది?
నా మదికిప్పుడు ఎటులా తోచదునో. ఆహా దైవమా, నేను నా కుమారుడు దాస దాసీలుగా ఉండవలసి వచ్చెను కదా,
నేను నా కుమారుడు దాస దాసీలుగా
ఆ తల్లి కైకమ్మ గారు,
ఇట్లు నేను జరగనివ్వను కదా.
ఓ మందరా,
ఓ మందరా, ఇందుకు నేను ఏమి చేయవలనో ఒక ఉపాయము చెప్పుము తల్లి.
ఇందుకు నేనేమి చేయవాలనో ఉపాయం
తల్లి,
ఓ తల్లి కైకమ్మ, ఓ తల్లి కైకమ్మ,
మందరా,
ఓ తల్లి కైకమ్మ, నేను ఒక మాట చెప్పాను వినుము తల్లి.
మందరా,
ధర్మం
ప్రాణేశ్వరునితో
ఏమి మందరా?
అభయము గైకొని ఇగబమ్ము నీవా.
వనవాసమునకు రాముని వెడలి పొమ్మని చెప్పు.
ఏమి మందరా?
ఏమైనా వార్త వినుము. వనవాసమునకు రాముని వెడలి పొమ్మని చెప్పు. రాజు భరతునికి పట్టాభిషేకమని.
అభయము కైకొని ప్రార్థించు.
అభయము కైకొని ప్రార్థించు మికాను. ఓ తల్లి కైకమ్మ తల్లి,
మందరా,
నీ భర్త నీ వద్దకు రాగానే
నీ నీ భర్త నీ వద్దకు రాగానే అభయము గైకొని
అభయము కైకొని అన్నము ముట్టకుండా రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసము చేయవలనని భరతునకు రాజ్యము
అన్నము ముట్టకుండా రాముడు పద్నాలుగు సంవత్సరములను వనవాసము చేయుమని భరతునకు రాజపట్టాభిషేకము కట్టమని చెప్పుము.
ఈ రెండు వరములు నీ భర్తతో కైకొనుము తల్లి.
ఈ రెండు వాక్యాలు చెప్పుము తల్లి. నీ భర్తతో గైకోనుము తల్లి.
నీకెంత పుణ్యం వచ్చు కానీ సర్కన పోతుంది.
ఇక నీవే రాణివవుదు, నేనే దాసినవుదును తల్లి.
నేనే దాసి. ఓహో కైక,
ఓ దాసిరాలా,
ధరణి లోపలను పోల్కంపల్లి పురములందు.
ధరణి లోపలను పోల్కము పల్లి పురము లోపలను ఏమి చేయుదు నేను ఎటులా తోచదు నాకు.
తల్లి కైకమ్మ తల్లి.
ఏమి చేయుదు నేను ఎటులా తోచదు నాకు. సంతోషమనిపించే జరుగునాయి పూడమ్మ.
ఆ నువ్వు తల్లి, నువ్వు తల్లి,
పోల్కంపల్లి పురములందు.
పోల్కము పల్లి పురము లోపలను
మందరా,
ఓయి మందరా,
ఆ తల్లి కైకమ్మ గారు,
ఇక నా భర్త వచ్చేటి వేలాయను.
నేను ఈ
కూర్చున్నావా?
నేను కూర్చున్నా అమ్మా, కూర్చున్నా.
చూసుకుంటావా?
నేను ఈ ఎలక పానిపై పడుండేదాను.
తావు మళ్ళీ తావు.
ఇక నీవు వెళ్ళిపోము.
ఏయ్, మళ్ళీ తావు,
మరి పెద్దలోడు కూర్చుంటే
ఓ కైకమ్మ తల్లి,
మందరా.
మళ్ళీ కూర్చోపో.
నేను పోయేదా కానీ
ఇక నేను పోయేందుకు పోయేదను కానీ నేను చెప్పినది మాత్రం మరవబోకు
నేను చెప్పినది మరవబోకు.
నువ్వు బర్కోతురా ఆడుకోతురా నువ్వు
తల్లి. ఇక తల్లి నేను పోయి వచ్చేదను.
పడిపోతుంది,
బర్కు
పడిపోతుంది, బడి. ఇక్కడ ఇక్కడ మళ్ళా.
నేను అక్కడ దింపు అమ్మదిరా.
ఏం కాదు, అక్కడనే ఉండాలి.